Somebody is talking about social justice also. Whatever is post, propagate, and we should educate among the society. Supporting, full supporting. We have to go for.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సేకరించినటువంటి కులగణన రిపోర్టు రావటం జరిగింది. ఈ కులగణన రిపోర్ట్ అంతా కూడా తప్పుల తడకగా కనిపిస్తుంది. ఏ వర్గాన్ని కూడా సక్రమంగా మరి రిపోర్ట్ వచ్చినట్టుగా కనిపించటం లేదు. అయితే ఇప్పుడు నివేదిక వచ్చింది కాబట్టి బీసీలకు ఇంతకాలం పెండింగ్లో జనాభా లెక్కలు లేవని చెప్పి విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్లను 1986లో ఎన్టీ రామారావు పెంచినప్పుడు నిలిపివేయటం జరిగింది హైకోర్టు, తెలంగాణ హైకోర్టు. ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది కాబట్టి విద్యా ఉద్యోగ రంగాల్లో 25% నుంచి 44%కి పెంచాలి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే రేపు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు విద్యా ఉద్యోగాలు కేవలం స్థానిక సంస్థల్లో ఒకటే కాదు, స్థానిక సంస్థలలో 42% పెంచాలి, బిల్లు ప్రత్యేకంగా ప్రవేశపెట్టాలి. అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 44%కి పెంచుతూ ఇంకొక బిల్లు, రెండు బిల్లులు రేపు మరి తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ప్రవేశపెట్టకుండా కేవలం తీర్మానం చేసేసి మేము కేంద్రానికి పంపిస్తున్నాము, చేతులు దులుపుకున్నాము అని అంటే మోసం చేయటమే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుందేమో అని అనుమానం బీసీలలో ఉంది. అదే కనుక జరిగితే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రారంభమైంది, ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు రేపు సరిగ్గా అసెంబ్లీలో రేపు దీని ఎడల సరైనటువంటి చర్చ జరిగి న్యాయం చేయకపోతే మొత్తం పూర్తిగా వ్యతిరేకం అవుతుంది. మొత్తం రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మరి బలహీనమైపోయే అవకాశం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా రేపు రెండు బిల్లులు ప్రవేశపెట్టి ఆర్డినెన్స్ను, బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించాలి, అసెంబ్లీలో బిల్లు రూపంలో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక ఉద్యమం ఏంటిది అని అంటే రాష్ట్రంలో ఇప్పుడు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ మరి ఎన్నికలలో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే అఫిడవిట్ ఇస్తారు, అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమానంగా చూస్తాము, భాగస్వామ్యము, రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్తారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ 70% ప్రజలను అసలు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లే ఇవ్వటం లేదు. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికలలో 70% అంటే ముస్లింలకు, బీసీలకు, మహిళలకు మొత్తం పక్కన పెట్టడం జరిగింది. బీఆర్ఎస్ కూడా పక్కన పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీని నడిపించటం లేదు. ఎలక్షన్ కమిషన్లో దాఖలు చేసిన అఫిడవిట్కు భిన్నంగా పనిచేస్తున్నాయి. కాబట్టి మేమేమంటున్నామనంటే ఎన్నికల కమిషనే ఈ పార్టీలను రద్దు చేయాలి, గుర్తింపును తీసివేయాలి. ఎందుకనంటే ఇవి డెమోక్రటిక్గా లేవు, కుటుంబ పార్టీలుగా, కులాల పార్టీలుగా కొనసాగుతున్నాయి. ఇవి పార్టీలుగానే కొనసాగే అవకాశం లేదు. కాబట్టి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టి బీసీలను, ముస్లింలను, మహిళలకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా రాజకీయ పార్టీలు ఉండాలి. ఆ విధంగా ఉంటేనే కొనసాగాలి, లేకపోతే వాటిని రద్దు చేయాలి అని చెప్పి ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాము అని చెప్పి సందర్భంగా మరి నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్, దీంట్లో అనేక సంఘాలు, పార్టీలు కలయికతో ఈ ఫ్రంట్ ఏర్పడింది. ఖచ్చితంగా దీని మీద ఒక బలమైన ఉద్యమాన్ని మేము చేపడతాం, నిలదీస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వి.జి.ఆర్ నారగోని, chairman, national political justice front.